రైట్, యావత్ భారతదేశం ఎప్పుడెప్పుడు ఎదురు చూసిన ఢిల్లీ ఎలక్షన్స్ అయితే ముగిశాయి. దీనికి సంబంధించి ఎగ్జిట్ పోల్స్ కూడా ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. అయితే బీజేపీ అధికారం చేజిక్కించుకోబోతుందా, లేకపోతే అది అధికార పార్టీ అయినటువంటి ఆప్ తన అధికారం నిలుపుకోబోతుందా, మరి కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వస్తున్నాయి, ఇవన్నీ కూడా వివరించేందుకు మా కరస్పాండెంట్ లింగారెడ్డి ఉన్నారు. లింగారెడ్డి, చెప్పండి, ఏంటి పరిస్థితి? మీకు వచ్చిన ఎగ్జిట్ పోల్స్ ప్రకారం ఎలా ఉంది ఇప్పుడు?
జోసెఫ్ గారు, మనం చూసుకున్నట్లయితే దేశ రాజధాని పీఠాన్ని కైవసం చేసుకోవడానికి బీజేపీ ఎంతగానో కుతూహలపడుతుంది. అందుకు తగ్గట్టుగానే అంచనాలు అయితే కరెక్ట్గా అలాగే వస్తున్నాయి. ఫస్ట్ ఏబీపీ మ్యాట్రిక్స్ చూసుకున్నట్లయితే ఆమ్ ఆద్మీ పార్టీకి ముప్పై రెండు నుంచి ముప్పై ఏడు వరకు స్థానాలు వచ్చే అవకాశం ఉందని చెప్పింది. దీంతో పాటుగా బీజేపీ ముప్పై ఐదు నుంచి నలభై మధ్య, ఇద్దరి మధ్య కొద్దిగా అటు ఇటుగా ఏడెనిమిది సీట్లు fight, night neck fight అయితే నడుస్తుంది.
ఓకే, కొంచెం fight. Okay,
కాంగ్రెస్ ఒక్క స్థానానికి మాత్రమే పరిమితమయ్యే అవకాశం ఉందని చెప్పేసి ఏబీపీ మ్యాట్రిక్స్ అయితే చెప్పడం జరిగింది. దీంతోపాటు పీపుల్స్ పల్స్ కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి ఈసారి గణనీయంగా సీట్లు పడిపోయే అవకాశం ఉంది. పది నుంచి పంతొమ్మిది స్థానాలకు మాత్రమే వారు కైవసం చేసుకుంటారని చెప్పింది. దీంతోపాటు బీజేపీ యాభై ఒకటి నుంచి గరిష్టంగా అరవై స్థానాలు కైవసం చేసుకునే అవకాశం ఉందని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఢిల్లీలో మొత్తం డెబ్బై ఉన్నాయి, డెబ్బైలో అరవై అంటేనే చాలా పెద్ద రికార్డుగా చెప్పాలి.
yes.
కాంగ్రెస్ అయితే ఖాతా తెరిచే అవకాశమే లేదని పీపుల్స్ పల్స్ చెప్పింది. పీ మార్క్ విషయానికి వచ్చేసరికి పీ మార్క్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒక్క స్థానాల మధ్యలో ఆమ్ ఆద్మీ పార్టీ కైవసం చేసుకునే అవకాశం ఉందని చెప్పింది. ముప్పై తొమ్మిది నుంచి నలభై తొమ్మిది మధ్య బీజేపీ, దాంతోపాటుగా ఒక్క సీటు కాంగ్రెస్కి వచ్చే అవకాశం ఉందని వారు విశ్లేషించడం జరిగింది. దాంతోపాటు చాణక్య స్ట్రాటజీస్ చూసుకున్నట్లయితే ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో ఆమ్ ఆద్మీకి, ముప్పై తొమ్మిది నుంచి నలభై నాలుగు మధ్యలో బీజేపీకి, రెండు నుంచి మూడు స్థానాలు కాంగ్రెస్కి వచ్చే అవకాశం ఉందని వారు చెప్పారు. దాంతోపాటుగా జేవీసీ ఇరవై రెండు నుంచి ముప్పై ఒకటి స్థానాలు ఆమ్ ఆద్మీ పార్టీకి, ముప్పై తొమ్మిది నుంచి నలభై ఐదు స్థానాలు బీజేపీకి, సున్నా నుంచి రెండు స్థానాల మధ్యలో కాంగ్రెస్కి వచ్చే అవకాశం ఉందని చెప్పింది. పోల్ ఆఫ్ పల్స్ ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది ఆమ్ ఆద్మీ పార్టీకి, నలభై ఒకటి నుంచి నలభై ఏడు బీజేపీ పార్టీకి, సున్నా నుంచి రెండు స్థానాలు కాంగ్రెస్కి వచ్చే అవకాశం ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఒక్కసారి వీళ్ళు ఇచ్చిన డేటా చూసుకున్నట్లయితే గణనీయంగా బీజేపీ ఓట్ పర్సంటేజ్ కానీ పోలింగ్ పర్సంటేజ్ కానీ పెరిగినట్లు చూపిస్తున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీకి భారీగా తగ్గినట్టు అనుకుంటున్నారు. దానికి గల కారణాలు ఏమై ఉంటాయి?
So Aam Aadmi Congress కనుక కలిసి పోటీ చేస్తుంటే బీజేపీ మీద కొంచెం ఎఫెక్ట్ పడినదని నా అంచనా. దానికి తోడు కేజ్రీవాల్ మీద అవినీతి ఆరోపణలు కావచ్చు, కేజ్రీవాల్ని జైలుకి పంపించడం కావచ్చు, అటు తర్వాత జరిగినటువంటి కొన్ని పరిణామాలు కూడా, అంటే ఎక్కడ కూడా మూడు సార్లు అధికారం చేజిక్కించుకోవడం అనేది కొంచెం కష్టమైన విషయమే. సో బీజేపీ కూడా ఈసారి చాలా స్ట్రాంగ్గా ముందుకు అడుగులు వేసింది ఎలాగైనా సరే, ఎందుకంటే బీజేపీ దేశాన్నంతా పాలిస్తుంది కానీ ఢిల్లీలో అధికారంలో లేరు. సో ఈ నేపథ్యంలో వాళ్ళు కూడా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అటు ఆమ్ ఆద్మీకి బీజేపీకి కొన్ని మాటలు యుద్ధాలు కూడా జరిగాయి మనం చూసాము. ప్లస్ కాంగ్రెస్ విడిపోవడం, ఇవన్నీ కూడా కొంచెం బి మన ఆమ్ ఆద్మీ పార్టీకి కొంచెం మైనస్గానే చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో ఏమైనా సీట్లు తగ్గించండి అని నేను భావిస్తున్నాను.
కానీ ఒకసారి మనం ఎగ్జిట్ పోల్స్ చూసుకున్నట్లయితే గతంలో హర్యానా విషయంలో కానీ జమ్మూ కాశ్మీర్లో విషయంలో కానీ ఎగ్జిట్ పోల్స్ తల్లకిందులైనాయి.
ఎస్,
వారు చెప్పింది ఒకటి, జరిగింది ఒకటి. కానీ ఈసారి ఇక్కడ ఢిల్లీలో అలాంటి అవకాశం ఉండిద్దని మీరు భావిస్తున్నారా?
చెప్పలేం, ఎందుకంటే ఆల్రెడీ కొన్ని చోట్ల ఫెయిల్ అయినాయి, కొన్ని చోట్ల సక్సెస్. అంటే ఎగ్జిట్ పోల్స్ అనేవి కేవలం ఒక అంచనా మాత్రమే, ఎగ్జాక్ట్ రిపోర్ట్ అయితే ఎక్కడా కూడా కాదు. ఇది రాజకీయ విశ్లేషకులు కూడా ఈ విషయం తెలుసు. జస్ట్ అంటే మనం ఒక అంచనా, ఇప్పుడు మనం ఇక్కడి నుంచి బయలుదేరి పలానా చోటుకి వెళ్తున్నాం, కుత్బుల్లాపూర్ వరకు వెళ్తున్నాం అంటే వెళ్ళాలనుకుని వెళ్తున్నాం, మధ్యలో ఏం జరుగుతుందో మనకు తెలియదు. సో ఇది ఒక అంచనా లాంటిది. సో మరి రావచ్చు రాకపోవచ్చు, దీని మీద మనం మన దగ్గర కూడా స్పష్టమైన క్లారిటీ కూడా లేని పరిస్థితి.
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం మీద బీజేపీకి ఢిల్లీ పీఠం దక్కే అవకాశం ఉందని సర్వేలన్నీ చెప్పుకుంటూ వచ్చాయి. ఇప్పటివరకు ఉన్న సర్వే డీటెయిల్స్ అన్నింటినీ మీ ముందు ఉంచాం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Oneindia Telugu.
Thank you.